కార్యకర్త బొర్రా నాగశ్రీను కుటుంబానికి అండగా బొప్పా గోవర్ధన్. అవనిగడ్డ మండలంలోని పులిగడ్డలో రెండు రోజుల క్రితం మృతి చెందిన తెలుగుదేశం పార్టీ కార్యకర్త బొర్రా నాగశ్రీను కుటుంబానికి అవనిగడ్డ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బొబ్బా గోవర్ధన్ అండగా నిలిచారు. తెలుగుదేశం పార్టీ తరపున బొబ్బా గోవర్ధన్ యాభై వేలు ఆర్థిక సాయం అందజేశారు. నియోజకవర్గ పరిశీలకులు కనపర్తి శ్రీనివాసరావుతో కలిసి నాగశ్రీను కుటుంబాన్ని పరామర్శించిన గోవర్ధన్ వారి ఇద్దరి పిల్లలను చూసి స్పందించి వెంటనే యాభై వేల నగదును కుటుంబానికి అందజేశారు. ఈ సందర్భంగా కనపర్తి శ్రీనివాసరావు, బొబ్బా గోవర్ధన్లు మాట్లాడుతూ కార్యకర్తలకు పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని, మృతుని కుమార్తె పేరిట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున యాభై వేలు డిపాజిట్ చేస్తున్నట్లు ప్రకటించారు. సదరు మొత్తాన్ని మృతుని తండ్రి రాంబాబుకు అందజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధి కొల్లూరి వెంకటేశ్వరరావు, కోడూరు మండల పార్టీ అధ్యక్షులు బండే శ్రీనివాసరావు, కర్రా సుధాకర్, నాగాయలంక మండల పార్టీ అధ్యక్షులు మెండు లక్ష్మణరావు, మోపిదేవి మండల పరిషత్ కో ఆప్షన్ సభ్యులు చందన రంగారావు, పర్చూరి దుర్గాప్రసాద్, గుంటూరు వినయ్, చెన్ను బాబురావు, నాగాయలంక మండల పార్టీ తెలుగు యువత అధ్యక్షులు మేడికొండ విజయ్, కొగ్గిరిగడ్డ జాన్ విల్సన్ తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గం అవనిగడ్డ మండలం పులిగడ్డ గ్రామానికి చెందిన బొర్రా నాగ శ్రీనివాస్ ఆకస్మిక మరణం మమ్మల్ని అందరినీ ఎంతగానో బాధించింది. సో దానికోసం అని చెప్పి ఆ ఏడు ఏడు నెలల చిన్న పాపకి చిన్న పాప పేరు ఫిక్స్డ్ డిపాజిట్ చేయమని చెప్పి కొంత సొమ్మును కూడా పాప పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేయించమని చెప్పడం జరిగింది. ఈ అతన్ని అతన్ని అయితే తిరిగి తీసుకురాలేము, కాకపోతే కనీసం ఆ పాపకైనా కానీ ఎంతో కొంత మనం చేయగలమనే పార్టీ తరఫున ఎంతో కొంత సహాయం చేయడం జరిగింది. అలాగే వాళ్ళ కుటుంబానికి కూడా ఇంకా అండగా ఉంటామని తెలియజేస్తున్నాం.